రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to my channel Raj agri info. అయితే ఇప్పుడు మనం చూస్తున్న వరి పొలం వచ్చేసి ఇది. ఇటు సైడ్ చూస్తే మనకు కొంచెం మంచిగా కనిపిస్తుంది, ఇటు సైడ్ చూస్తే మనకి పొలం అనేది చనిపోయినట్టుగా కనిపిస్తుంది. బేసిక్గా ఇది వచ్చేసి చౌడు పొలం, అంటే సాయిల్ పిహెచ్ వచ్చేసి మనకి more than eight point five ఉంది. సో ఇలాంటి చౌడు పొలాల్లో మనము పొలాన్ని బతికించుకోవడానికి ఏం చేయాలంటే, మనం ఎండాకాలంలో అయితే మనకు తొలకరి జల్లులు పడ్డప్పుడు జనుము లేదా జీలు వేసుకొని దాన్ని కనుక మనం పుష్పించే దశలో దుక్కిలో కలుపుకొని దానిపైన సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ చల్లుకున్నట్టయితే మనకి అది పచ్చిరొట్ట ఎరువుగా పనిచేస్తుంది. అదేవిధంగా మనము ఇట్లాంటి చౌడు పొలాల్లో వచ్చేసి మనం సాధారణ పొలాల్లో వేసే ఫర్టిలైజర్ డోసేజ్ కంటే మనము దానికి రెట్టింపు వేసుకోవాలి. అంటే ఉదాహరణకి జింకు మనం పది కిలోలు వేసినట్టయితే ఇలాంటి పొలాల్లో స్ప్లిట్ వైజ్గా మూడు సార్లు వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎన్పికేలు కూడా అదే రేషియోలో వేసుకోవాల్సి ఉంటుంది.